మా చెప్పండి, ఈరోజు మంగళగిరికి సంబంధించి మురుగుడు లావణ్య గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు నారా లోకేష్ పైన. అంటే నారా లోకేష్ అనే వ్యక్తి ఆర్థిక పరంగా కానీ బాగా కలిగిన వ్యక్తి, మరి నారా లోకేష్ గెలిచే అవకాశం లేవంట?
డబ్బు వెదజల్లగానే సరికాదు. ఒక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పాలిటుండి ప్రతి ఒక్కళ్ళు ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాలు, అణగారిన వర్గాలు అసెంబ్లీలో ఉండాలి, గొంతెత్తి మాకు ఈ సమస్యలు ఉన్నాయని అడగాలి అన్న ఆలోచనతో ఒక బీసీ మహిళగా ఉన్న మురుగుడు లావణ్య గారికి సీట్ ఇవ్వడం జరిగింది. డబ్బుంది కదా అని ఆ రో ఏ రోజైనా లోకేష్ బాబు ప్రతి ఒక్క గడప తలుపు తట్టి అడిగాడా, అమ్మ మీకేం సమస్య ఉంది, మీకేం చేయాలి నేను అడిగిన పాపం లేదు. అంటే నాలుగు మిషన్లో, నాలుగు బండ్లో, నాలుగు కొట్లో ఇస్తే సరిపోయిద్దా? అది కాదు కదా ప్రజలకు కావాల్సింది. వాళ్ళకి ప్రతిరోజు ఒక పట్టెడు మెతుకులు అంటే రొక్కాడితే కానీ డొక్కాడని ప్రజలు ఈ మంగళగిరి ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి లోకేష్ బాబు ఎలా గెలుస్తానని అనుకుంటాడు? ఆయనకు దమ్ముంటే ఒక బీసీలని నిలబెట్టమనండి. ఒక బీసీ మహిళ మీద ఒక ముఖ్యమంత్రి కొడుకు, మాజీ ముఖ్యమంత్రి కొడుకుగా ఉండి పోటీ చేస్తానని రావడం, అది అక్కడే ఆయన ఓడిపోయాడు. ఇంకా మంగళగిరిని ఆయన ఏం గెలిపించుకోగలుగుతాడు? కాబట్టి ఆయన ఇది తెలుసుకొని నేను తప్పు చేస్తున్నానని బీసీలకి ఇవ్వమనండి, అప్పుడు చూద్దాం.
వైసీపీ అభ్యర్థి మురుగుడు లావణ్య గారికి ప్రజల నుంచి వస్తున్న ఆదరణ ఎలా ఉంది?
ప్రజలు ఇప్పుడు మీరే చూస్తున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి, ఆర్కే గారికి పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఐదు వేల మెజారిటీతో వస్తే ఈసారి ఐదు వేలకు మించి మెజారిటీ తెచ్చుకొని మేము లావణ్య గారిని గెలిపించుకుంటామని గంటాపదంగా చెప్తున్నాం.
ముఖ్యమంత్రి గారి పైన దాడి జరిగింది, రాళ్ల దాడి విజయవాడకి సంబంధించి. అంటే బస్సు యాత్రకు వస్తున్న స్పందన చూడలేక ఇటువంటి దాడి చేశారంటూ వైసీపీ నేతలు కూడా అంటున్నారు. నిజంగా ఈరోజు ముఖ్యమంత్రికి విశేష స్పందన
ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా ఆయనకి ఎంత మంచి పేరుందో, ఇంత పేద ప్రజల అంబేద్కర్ ఆశయాలతో, అంబేద్కర్ గారి ఆశయాలను ముందు పెట్టుకొని ఆయన పేద ప్రజల వర్గాన, ఈయన పేదల పాలిట ముఖ్యమంత్రి, పేదల ముఖ్యమంత్రి అనే నానుడి ఆల్రెడీ వచ్చేసింది. ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ, హాస్పిటల్ విద్య, హాస్పిటల్ కానీ, విద్య కానీ, పిల్లలకి ఇంత మంచి సంక్షేమ పాలన కానీ, అభివృద్ధి కానీ అందిస్తున్న ముఖ్యమంత్రే మాకు కావాలి అని చెప్పి అనుకుంటుంటే, మొన్న బస్సు యాత్రలో భాగంగా కూడా మంగళగిరి నుంచి విజయవాడ వెళ్ళిన తర్వాత మరి విజయవాడ నడి బొడ్డులో ఆ ప్రజాదరణ, ప్రజలు చూపించే ప్రేమ అభిమానాలు తట్టుకోలేని చంద్రబాబు నాయుడు గారు మరి నలభై ఏళ్ల ఇండస్ట్రీ అని ఒక అంత మంచి సంక్షేమ పాలన అందిస్తున్న ముఖ్యమంత్రికి ఆయన మంచితనాన్ని తట్టుకోలేక, ప్రజలిచ్చే ఆదరణ తట్టుకోలేక రాళ్లదాడి చేపేయటం అంటే కొంచెం ఇక్కడ కణతకు తగిలితే ప్రాణం పోయే విషయం అది. అంటే అంత చిన్న వయసులో ఉన్న ముఖ్యమంత్రిని తట్టుకోలేని డెబ్బై ఐదేళ్ల వయసు ఉండి ఇదేనా ఇంత చరిత్రహీనమైన పనులు, ఇంత దుర్మార్గపు హేయం కలిగిన పనులు చేస్తాం చంద్రబాబు నాయుడు గారు సిగ్గుచేటండి. ఒకసారి ఆయన ఆలోచన చేసుకోవాలి. ఇంత మంచి పాలన ఇచ్చే ముఖ్యమంత్రిని ఆయన కాదు అనుకున్నప్పుడు సో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు ఎలా ఈయన మళ్ళీ మేనిఫెస్టోలో పెట్టుకొని నేను ఒకరోజేమో తిడతాడు, ఒకరోజేమో ఇవే మేనిఫెస్టో నేను ఇవే పథకాలు నేను అమలు చేస్తానని చెప్తాడు. అంటే అక్కడే తెలుస్తుంది కదా ఆయన తట్టుకోలేనితనం. అందుకని చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకా కొడుకుని ఆ కొడుకుని ఇచ్చాడంటే దేవుడు, అక్కడ ఆయన ఓడిపోయాడు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ. ఇంకా సచిన పామును కర్రతో కొట్టించుకుంటానికి ఆయన జగన్ మోహన్ రెడ్డి గారి మీద దాడికి దిగటం చాలా బాధాకరమైన విషయం. దీన్ని మేమంతా వైసీపీ తరపు నుంచి కానీ ప్రజల తరపు నుంచి కానీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.